మన ఇంట్లో ఏ చిన్న శుభకార్యం జరిగినా బంగారం కొనుగోలు చేస్తుంటాము. ఈ మధ్య కాలంలో gold ధరల్లో హెచ్చు తగ్గులు కనిపిస్తున్నాయి. ఈ రోజు gold ధరలు స్వల్పంగా తగ్గాయి. ప్రధాన నగరాలైన hyderabad, విజయవాడలో నిన్నటి ధరల మీద పోల్చుకుంటే 22 క్యారెట్ల బంగారం ధరపై రూ. 110కు తగ్గి 67,050 రూపాయలు ఉండగా, అలాగే 24 క్యారెట్ల బంగారం ధరపై రూ. 110కు తగ్గి 73,150 రూపాయలుగా ఉంది. వెండి ధరలు కిలో రూ. 93,000గా ఉంది. నేటి బంగారం ధర hyderabad లో ఎంతంటే 22 క్యారెట్ల బంగారం ధర 67,050 రూపాయలు. 24 క్యారెట్ల బంగారం ధర 73,150 రూపాయలు. నేటి బంగారం ధర విజయవాడలో ఎంతంటే 22 క్యారెట్ల బంగారం ధర 67,050 రూపాయలు. 24 క్యారెట్ల బంగారం ధర 73,150 రూపాయలు.